Hello friends, ఈరోజు వీడియోలో ఇజ్రాయెల్కి ఇరాన్కి యుద్ధం ఎందుకు జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ముందుగా ఇజ్రాయెల్ ఎలాంటి దేశం అనేది తెలుసుకుందాం. ఇజ్రాయెల్ సైజులో చాలా చిన్నది. ప్రపంచ పటంలో జాగ్రత్తగా చూస్తే గాని కనబడినంత దేశం. ఈ వీడియోలో ఇజ్రాయెల్ ఎందుకంత పవర్ఫుల్ దేశమో తెలుసుకునే ముందు మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇజ్రాయెల్ దేశ జనాభా మొత్తం కలిపితే కోటి కంట మించి ఉండదు. అయినా సరే ఇది ఎందుకంత పవర్ఫుల్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా గొప్ప గొప్ప వ్యక్తులంతా ఇజ్రాయెల్లోని వ్యక్తులే. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక యూదుడు, వ్యాక్సిన్ సూదిని కనిపెట్టింది ఒక యూదుడు, పోలియో వ్యాక్సిన్ మందు, లుకేమియాకి మందు, traffic lights, optical fibre cable, telephone, microphone, stainless steel, tape recorder, Google, Oracle, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే కనిపెట్టారు వీళ్ళు. వీళ్ళకి అన్నిటికంటే వాళ్ళ దేశమే ఎక్కువ. వాళ్ళకి వాళ్ళ దేశం స్వర్గం కంటే ఎక్కువ. ఎప్పుడైతే ఇరాన్ అణుబాంబు తయారు చేస్తుంది అని తెలిసిందో, అంటే నటాంజ్ అనే ప్రాంతంలో యురేనియం ప్యూరిఫికేషన్ జరుగుతుంది అని తెలిసిందో, ఈ న్యూక్లియర్ వెపన్స్ కానీ రెడీ అయితే నువ్వు నన్నే వేసేస్తావు అనే ఉద్దేశంతో ఇజ్రాయెల్ గట్టిగా ప్లానింగ్ చేసింది. ఆ ప్లానింగ్ ఏంటంటే న్యూక్లియర్ స్టేషన్స్ని ధ్వంసం చేయాలి, న్యూక్లియర్ సైంటిస్టుల్ని లేపేయాలి, టాప్ మిలిటరీ లీడర్స్ని లేపేయాలి. ఒక్క దెబ్బతో అన్ని నాశనం చేసింది. ఇంత సమర్థవంతంగా చేయడానికి తనకి ఒక సమర్థవంతమైన ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఉంది, మొసాడ్ అని. ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సహాయంతో మిసైల్స్ ద్వారా ఈ ఆపరేషన్ని పూర్తి చేసింది. ఇజ్రాయెల్ ప్లానింగ్ ఎంతలా ఉంటుందంటే రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఇరాన్కు చెందిన ఒక సైంటిస్ట్ హైవేస్లో వెళ్తున్నాడని ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకుని, సైంటిస్ట్ ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉండగానే, అంటే ఇంగ్లీష్ మూవీస్లో చూపించే స్నైపర్స్ లాగా ఆ హైవే మీదే ఒక వ్యాన్ ఏర్పాటు చేసి అందులో రోబో సహాయంతో శాటిలైట్ ద్వారా కంట్రోల్ చేస్తూ ఆ సైంటిస్ట్ని లేపేశారు. అయినా ఇజ్రాయెల్కి అమెరికా ఫుల్ సపోర్ట్ ఉంది. ప్రపంచం మొత్తం ఎదురైనా సరే ఎదుర్కోగలను అనే సత్తా వాళ్లకుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.